ఇప్పుడు మళ్ళీ మనం అధికారంలోకి వచ్చాం అప్పుడు ఐదేళ్ళు నిర్లక్ష్యానికి గురైంది ప్రాంతం అంతా కూడా ఇప్పుడు మళ్ళీ వాటి మీదే దృష్టి కేంద్రీకరించి త్వరలో ఈ యొక్క హిందూపురాన్ని ఒక మన రాష్ట్రంలోనే ఒక ప్రథమ స్థానంలో నిలపాలన్నదే నా ధ్యేయం ఆయన సంకల్ప బల్యం తప్పకుండా ఈ ఇంకా ముందు ముందు ఇటువంటి ఎన్నో జరుగుతున్న మార్పులతో పాటు ప్రపంచత మనం మారాలి మారకపోతే అది మన దురదృష్టం సో మార్చగల కళ్ళ ముందు కనపడతానే ప్రత్యక్షంగా ఉన్నది జరుగుతున్న మార్పులన్నీ కూడా ఇప్పుడు ఇవాళ ఈ స్మార్ట్ కార్డు ఏదైతే రేషన్ కార్డు సో అందరూ కూడా ఒక అంటే మన సింగిల్ విండో సిస్టమ్ అంట అంటే ఎవరు వచ్చినా వాడి వాడిని చేస్తారు ఇప్పుడు వాడు ఐదు సంవత్సరాల్లో ఇప్పుడు మనం అవుతారు అందరికి వెళ్తే ఏముంది స్పందన చెప్తున్నారు ఏం లేదు అక్కడ నాలుగు కాలేజీలు అన్నారు రెండు వేల వంద కోట్లు అన్నారు మరి వాడు ఖర్చు చేసినంత రెండు వేల రెండు వందల పన్నెండు కోట్లే వాడు ఖర్చు పెట్టింది అన్ని ఎలా ఉన్నాయి చూస్తారు మన దగ్గర కూడా మెలికల్ కాలేజ్ గ్రౌండ్ లో చేశారు పైన మొదటి ఫ్లోర్ గ్రౌండ్ ఫ్లోర్ కొట్టి గట్టి కట్టారు అంత మరి ఏదైనా ఒక లైబిలిటీ ఉండాలి గవర్నమెంట్ కి ఇప్పుడు ఒక పిపీ మోడల్ అంటే ఏంటంటే ప్రభుత్వం ఆధ్వర్యంలో ప్రైవేటీకరణ అది తెలుసుకోవాల్సింది అంటే ఇచ్చేయడం ఇలా ఆలస్యం అలసత్వానికి గురి కావడం కాదు ఎవరు ఇచ్చి ఇచ్చిన వాళ్ళకి యాజమాన్యం ప్రభుత్వం సూపర్విజన్ ఉంటుంది అథారిటీ ఉంటుంది మీద పార్ట్నర్షిప్ ఉంటుంది వాళ్ళలో ఉన్నప్పుడు ఆ భయం ఉంటుంది ఉంటుందానికి అలాగే అన్ని విషయాల్లో ఆర్గనైజేషన్ ఒక రన్నింగ్ విషయంలో అయితే అన్నిట్లో కూడా వాళ్ళకొక బాధ్యత భయం ఉంటుంది క్వాలిటీ ఉంటుంది క్వాలిటీ కూడా ఉంటుంది అటు బాధ్యాల నుంచి కూడా ఒక క్వాలిటీ ఉంటుంది కమిటీ ఉంటుంది అంటే వాడికేముంది ఇంకా చేసింది ఏం లేదు కానీ ఇక మళ్ళీ అధికారం రావాలని ఒక మొబలాట తప్పితే వ్యర్థమైన ప్రసంగాలు తప్పితే ఇది ప్రసంగాలు అంటాం మనం అంతే ఇదేదో చేద్దామని ఒక నిబద్ధతతో ఒక సంకల్పంతో తన్నుకొచ్చిన ఒక అభివృద్ధి పైన వాళ్ళ ఒక డెడికేషన్ కాదు అంతే